ఆంధ్రులు గర్వపడే రాజధానిగా అమరావతిని ఒకవైపు నిర్మిస్తూ ప్రజల ఆశలను ఆకాంక్షలను ఈడేరుస్తూ నిరంతరము చంద్రబాబు నాయుడు గారు శ్రమిస్తూ ఉంటే చేసిన వ్యాఖ్యలు అత్యంత బాధాకరమైనది, బాధ్యతారాహిత్యమైనది. ఒక అనలిస్టు ఒక ప్రాంతాన్ని, ఒక ప్రాంతంలో నివసించే మహిళలను కించపరుస్తూ దారుణాతి దారుణంగా వాళ్ళ వ్యక్తిత్వాలను దెబ్బతీస్తూ మాట్లాడడం అనేది కుట్రపూరితమైన చర్యగా, నేరపూరితమైన వ్యవహారంగా మనమందరం చూడాలి. అదే ప్రాంతంలో ఒక అద్భుతమైన రాజధాని నిర్మాణం అవుతా ఉంది. అక్కడ మహిళలు 5 సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసి అమరావతిని కాపాడుకున్న చరిత్ర ఉంది. అట్లాంటి మహిళల పైన అసభ్యంగా వాళ్ళ వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా పాల్పడే వ్యాఖ్యలు చేసిన వీళ్ళిద్దరూ మహిళల మనోభావాలను దారుణంగా దెబ్బతీసిన వ్యక్తులు, శిక్షార్హులు. కనీసం అమరావతి మహిళలకు బేషరతుగా క్షమాపణ కోరకపోగా అడ్డంగా వీళ్లను సమర్థించడం అంటే జగన్మోహన్ రెడ్డి మానసిక స్థితి ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు ఇంత ఇలాంటి పైశాచిక ఆనందం పొందుతాండారో మామూలుగా ఆలోచన చేసే ఎవరికి కూడా అర్థం కాని విషయం. ఒకరు ఏడిస్తే ఇంకొకరు నవ్వుతా ఉన్నారంటే ఆ నవ్వే వ్యక్తి మానసిక స్థితిని మనం విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉంటుంది. సైకో మనస్తత్వమైన ఉండాల, పైశాచిక ఆనందం అంటారు దాన్ని. ఎదుటోడు బాధపడతా అంటే నువ్వు ఆనందం పడితే దాన్ని పైశాచిక ఆనందం అంటారు. సాటి మనిషిగా ఇంకొకరి బాధల్లో ఆవేదనలో భాగం పంచుకున్నప్పుడు నువ్వు మనిషిగా ఉంటావు. అట్లా కాకుండా వాళ్ళు బాధపడతాయి, లేకపోతే ఇంకొకరిని బాధ పెట్టి నువ్వు సంతోషపడాలనుకుంటే నీ మనస్తత్వాన్ని విశ్లేషణ చేయాల్సిన సమయం వచ్చింది. కాబట్టి దీన్ని ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకుంది. జాతీయ మహిళా కమిషను మరింత చొరవగా దీనిపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మహిళలను అవమానించిన ఇట్లాంటి సైకోల పైన కఠిన చర్యలు తీసుకుంటేనే సభ్య సమాజం సంతోషపడుతుందని కూడా నేను భావిస్తూ ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తులపైన ప్రభుత్వం తీసుకునే చర్యలకు సభ్య సమాజం అంతా కూడా అండగా నిలవాలని నేను అభ్యర్థిస్తా ఉన్నాను.